నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మనం ప్రొద్దున్నే ఒక వీడియో చేయడం జరిగింది. ఈ chiluka praveen అనే వ్యక్తి కొన్ని ఏది మల్లన్న వీడియోకు యాడ్ చేస్తూ కొన్ని బూతు మాటలతో ట్విట్టర్లో ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగిందని నిన్న ఒక వీడియో చేసినాం. దానిపైన సైబర్ క్రైమ్లో ఒక యువకుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిందని ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించిన అంశం కూడా మీకు వివరించే ప్రయత్నం చేసిన. అయితే ఇవాళ ప్రొద్దున మరొక వీడియో చేయడం జరిగింది. ఏది దేనికి సంబంధించిందంటే ట్విట్టర్లో పోస్ట్ డిలీట్ చేసిండు. సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ట్విట్టర్లో పోస్ట్ డిలీట్ చేసిండు. దాన్ని మళ్ళీ ఒక వీడియో అంటే అదే విషయాన్ని అక్కడ అక్కడ విషయం ఏంటంటే పోలీసులకు దొరకకుండా ఇంకొక విషయం మీకు చూపెడుతుంది. ఇది ఏంటంటే ఇగో ఇది ఒకసారి చూడుర్రి, మొన్న చూపెట్టే కదా మీకు. అయితే ఇక్కడ ఈ ట్విట్టర్ పోస్ట్ డిలీట్ చేసిండు, ఇక్కడ ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, అయ్యో this post has been deleted, ఇది క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ మళ్ళీ ఇక ఏం తెలియనట్టు మళ్ళీ ఒక వీడియో చేయడం జరిగింది. మీరు యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, ఆయన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు, అతని యూట్యూబ్ ఛానల్లో క్లియర్ మళ్ళీ ఒక వీడియో దా దానిపైన అదే వాయిస్ వినిపిస్తూ మళ్ళీ ఒక వీడియో జరిగింది. ఇలాంటి చిల్లర పోస్టులు పెట్టుడు ఎందుకు, ఇలాంటి చిల్లర పోస్టులు పెట్టడం ఎందుకు, డిలీట్ చేయడం ఎందుకు, నువ్వు ఒక జర్నలిజం ముసుగులో ఇష్టమున్న బూతులు మాట్లాడడం ఎందుకు చెప్పు? దే దేనికోసం నువ్వు ఒక జర్నలిస్టు అయితే నిజంగా ఇలా ఏం బూతులు ఉన్నాయి, ఇలా ఇలా మాట్లాడే బూతులు ఉన్నాయా? ఇలా విన విన వినత వినచ్చా? చిన్నపిల్లలు వినచ్చా? సిగ్గుందా? ఏమన్నా శరం ఉందా? వీని ట్విట్టర్ అకౌంట్లో ఈ పోస్ట్ ఎందుకు డిలీట్ చేసిండో ఒకసారి కామెంట్ రూపంలో ఆయన ఛానల్లో కామెంట్ పెట్టారు ఒకసారి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.